ఫలానోడు నీ గురించి ఏదో ఆలోచన చేస్తున్నాడంటగా, నీకేదో చేయాలని, నేనేదో చేయాలని అని ఎవడన్నా నీతో అన్నాడు అనుకో, ఏడిచాడు. నాకు కొంచెం ఎట్టైనా కాస్త ఆలోచనలో పెట్టంటే వాడి గురించి నేను ఆలోచించేంత సీను వాడికి లేదు. నా స్థాయి వేరు, నా దేవుణ్ణి బట్టి నా స్థాయి వేరు. నేను వాడి గురించి, కోన్ కిస్కా గాడి గురించి నేను ఆలోచించేదే. నేను ఆలోచన చేసినా ఆలోచించినా ఏదన్నా అడుగేసినా దానికి ఒక స్థాయి ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అర్థమైంది నేను చెప్పింది? దేవుణ్ణి బట్టి నీ స్థాయిని అర్థం చేసుకో నువ్వు. దేవుణ్ణి బట్టి, మనుషుల్ని బట్టి కాదు, కులాన్ని బట్టి కాదు, మతాన్ని బట్టి కాదు, ప్రభువుని బట్టి నీ స్థాయిని అంచనా వేసుకో. ఇశ్రాయేలుకు ఆధారమై ఉన్నవాడు నరుడు కాదు. ఎస్తేరు, నువ్వు హెల్ప్ చేయకపోతే ఇక మాకు సాయం లేదనుకున్నావా? మాకు తోడై ఉంది ఎవరో తెలుసా? నువ్వు చేయకపోతే మాకు వేరే పక్క నుంచి ఆయన చేస్తాడు. మాకేం భయం లేదు, ఈ రాజు కాదు, ఈ రంగప్ప కాదు, ఈ బాబు ఎవడైనా సరే మమ్మల్ని ఏం చేయలేడు. ఎందుకంటే మాకు తోడై ఉన్నవాడు నరుడు కాదు,
తోడై ఉన్నవాడు నరుడు కాదు.
అది వాళ్ళ ధీమా.
అది వాళ్ళ ధీమా.
ఈనాటికి కూడా ఇస్రాయేల్ ధీమా అదే. చుట్టూ శత్రు దేశాల మధ్యలో ఇళ్ళు. వాళ్ళ గుండె ధైర్యం ఏం తెలుసా? ఎంతోమంది మమ్మల్ని ఉనికిలో లేకుండా చెయ్యాలని శపథాలు చేసి కంకణాలు కట్టి వాళ్ళు పోయారు సర్వనాశనమై. కానీ మా ఉనికి అలా నిలబెట్టాడు మా దేవుడు. తరతరాలుగా మమ్మల్ని నాశనం చేయాలని కుట్రబన్ని దీక్షభూని ఒక్క హిట్లర్ అనేవాడు ఇంచుమించు అరవై లక్షల మంది యూదుల్ని చంపాడు. ఒక హిట్లర్ అనేవాడు ఇంచుమించు అరవై లక్షల మంది యూదుల్ని. అయినా సరే యూదులు ఇంకా ఉనికిలో ఉన్నారు. హిట్లర్ పోయాడు అడ్రస్ లేకుండా, కానీ యూదులు ఉన్నారు లైన్లో. కాబట్టి ఇప్పుడు కొండలకి భయపడతారా? కొండలో భయపడతావా? కొండలకి ఎవ్వరూ భయపడాల్సిన అవసరం లేదు. అనుమతించిన దేవుడి అడ్డు లేకుండా తీసేస్తాడు. అయితే నువ్వు హృదయమందు విశ్వసించి నమ్మాలి. ఈ మూడవ పాయింట్. ఇప్పుడు మనస్సు అని మాట్లాడా. ఏంటిది? ఇక్కడే ఉంది ఉండాల్సిన రహస్యం అంతా. మనసులో నేనేమనుకుంటే ఏమాయా, నేను నోటితో పలుకుతా కొండ బావాలి అంటే కుదరదంట. నోటికి మనసుకి లింక్ వేశాడు. నువ్వేమన్నావో జరగదు, లోపల ఏమనుకున్నావో జరిగిద్ది. లోపల అనుకోవటం నోటితో అంటాం రెండు ఈక్వల్ కావాలి అంతే. కొంతమంది ప్రార్థన చేస్తారు, ప్రార్థన చేస్తారు, నా దగ్గరికి వచ్చి చేయించుకుంటారు కూడా. నేను ప్రభువా బిడ్డ చాలా కష్టాల్లో ఉంది నాయన, కష్టాల్లో ఉన్నాడు ప్రభువా కనికరించండి. అవునయ్యా అయ్యా ప్రభా దేవా తండ్రి బిడ్డ బాగా బాధపడుతుంది నాయన, బాధపడుతున్నాడు ప్రభువా కనికరించు నాయన అని. అవును తండ్రి దేవా. ఓకే, ఏడు తప్పులేదు. ఇంత అయిన తర్వాత నేను ఆమె అన్న తర్వాత అన్నా అయిద్దంటావా అంటారు చూసా, నీ ఏడుపు నా ఏడుపు మొత్తం ఊడ్చుకొని పోయిద్ది అప్పుడు. దేవునికి స్తోత్రం. అది అనకూడదు. హృదయంలో ఏముండాలి తెలుసా? నేను ప్రార్థిస్తున్నాను, నాకు సహకారంగా నా దైవజనుడు ప్రార్థిస్తున్నాడు, అదిగో ఆయన నా మీద చేతులు ఉంచాడు, నేను నా తండ్రిని వేడుకున్నాను, నా పాపాలు ఒప్పుకున్నాను, యథార్థంగా దేవుని ముందు సరి చేసుకున్నాను, నా సమస్యని నా ప్రభువునందు విశ్వాసాన్ని బట్టి ఆజ్ఞాపించాను, పోయిద్ది అది. నాతో పాటు దైవజనుడు కూడా ఆజ్ఞాపించాడు. మీరు రోగులుగా నా ముందుకు వచ్చినప్పుడు నేనేమంటాను? చెయ్యి ఉంచి, ఏ బలహీనత ఏ సున్నాలు పెట్టిన విడా అంటాను. అంటే ఏమని? తొలగుమని, ఆ బిడ్డను వదిలి పొమ్మని నేను ఆజ్ఞాపిస్తా. నువ్వు కూడా విశ్వసించాలి. అప్పుడు అది ఎంత సమస్య అయినా సైడ్ అయిపోయింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకంటే నీ సమస్యకి చెవులు ఉన్నాయి, నీ సమస్యకి చెవులున్నాయి. విశ్వాసాన్ని బట్టి నువ్వు మాట్లాడితే అది విని సైడ్ అయిద్ది. నేను చెప్పలా, శతాధిపతి చెప్పాడు ప్రభుతో. సమస్య అంటే రోగం ఒక సమస్య, అప్పులు ఒక సమస్య, కేసులు ఒక సమస్య, ఇట్లా ఎవరు తగ్గ సమస్యలు. అవునా? రకరకాల సమస్యలు ఉన్నాయి. అవన్నీ నేను లిస్ట్ ఆడ చదివేది. ఎవరు సమస్య వాళ్ళు చెప్పుకోండి. రోగం ఒక సమస్య కదా. శతాధిపతి తన దాసుడు రోగి అయి ఉన్నాడని యేసు ప్రభువుకు కబురు పెట్టినప్పుడు యేసు ప్రభు వస్తాను ఆ ఇంటికంటే ఏమన్నాడు? ప్రభువా, నా ఇంట్లోకి వచ్చుటకు నేను పాత్రుణ్ణి కాను, మాట మాత్రము సెలవిమ్ము. ఒక మాట సెలవియ్యా ప్రభువా, నేను సహా అధికారమునకు లోబడిన వాడును, నా కింద కూడా దాసులు ఉన్నారు. ఒకని పొమ్మంటే పోవును, ఒకని రమ్మంటే వచ్చును, ఒకని ఇది చేయమంటే చెయ్యును. ఈ రోగాలు, ఈ సమస్యలు ఇవన్నీ కూడా నీ కింద దాసులయ్యా, నువ్వు ఆజ్ఞాపించయ్యా పోయిద్ది, నువ్వు ఆజ్ఞాపించయ్యా వింటది, సైడ్ అయిద్ది. సమస్యతో మాట్లాడమంటున్నాడు, సమస్యను ఆజ్ఞాపించమంటున్నాడు. ఎంత డెప్త్ ఫెయిత్ అంటే ఈ శతాధిపతిది యేసు ప్రభువే ఆశ్చర్యపోయాడు.
కాబట్టి మనం ఏం గ్రహించాలి ఇక్కడ పాయింట్ అంటే, ఆజ్ఞాపించడంతో పాటు హృదయ స్థితి ఎలాగున్నది దాన్ని మనం ముందు చూసుకోవాలి. మనస్సు యొక్క స్థితి. ఈ ఒక్కదాన్ని మీరు అధ్యయనం చేసుకోండి జాగ్రత్తగా, మీరు క్షేమంగా ఉంటారు. నీ మీద నువ్వు జాలి పడొద్దు, దెబ్బతింటావు అని చెప్పా. ఎదుటోళ్ళ మీద జాలి పెట్టుకో, బతకాలనిపించిద్ది. నీ మీద నువ్వు జాలి పడ్డావంటే చావాలనిపించిద్ది అని చెప్పాను. అక్కడ కూడా మనస్సే కీలకం. ఎందుకు ఆ మాట చెప్పాను తెలుసా? నీ మనసులో ఎప్పుడు నీ గురించి నువ్వు జాలి పడతా ఉంటే ఎదుటోళ్ళందరూ నీకు విలన్స్ లాగా కనపడతారు. రాసుకో బిడ్డ, రాసుకో. నీ మీద నువ్వు ఎప్పుడు జాలి పడతా ఉంటే ఎదుటోళ్ళందరూ నీకు తేడాగాను విలన్స్గాను కనపడతారు. ఆఖరికి నీ సొంత వాళ్ళు కూడా, నీ రక్త సంబంధీకులు కూడా నీకు శత్రువుగానే కనపడతారు. నీ మీద నీకు జాలి, నీ మీద నీకు కనికరం, నీ మీద నీకు అతి ప్రేమ ఉంటే ఇక నువ్వు ఎప్పుడు కూడా వాళ్ళ మీద పెట్టుకుంటూ ఉంటావు, వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటావు, వాళ్ళ గురించి దిగులు పడతా ఉంటావు, వాళ్ళ గురించి లోపల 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 అయిపోతూ ఉంటావు. దీనివల్ల నువ్వు గుల్లవుతావు, నీ వాళ్ళని కూడా గుల్ల చేస్తావు. ఇది పక్క. నేను చెప్పింది ఎంతమందికి అర్థమైంది? నిజమా కాదా? నీ మీద నువ్వు జాలి పడకుండా నువ్వు ఫ్రీగా ఉండగలిగితే నీ చుట్టూ ఉన్న పర్యావరణం బాగుంటుంది, నువ్వు ఇంకా బాగుంటావు, యాక్టివ్గా ఉంటావు. లేకపోతే ఎప్పుడు శూన్యంలో చూస్తా, ఏందిరా ఏం లేదు, ఏందమ్మాయి ఏం లేదు అనుకుంటా ఉండాల్సి వచ్చింది. నువ్వు ఎందుకు ఏడుస్తావో, ఎందుకు రోగి అవుతావో, ఎందుకు చావుకు దగ్గర అవుతావో నీకే తెలియదు. ఒకటే నేను చెప్తున్నా ఈరోజు, నీ మీద నువ్వు జాలి పడటమే నీకు ప్రమాదం. అందరు నోరు తెరిచి చెప్పండి, నీ మీద నువ్వు జాలి పడటమే. నాకెళ్ళి చూసి నాతో అంటున్నారు, మీ తెలివి చల్లంగా ఉండా. మీకెళ్ళి చూసి మీరు అనుకోండి, చెప్పండి, నా మీద నేను జాలి పడటమే ప్రమాదం అది. అంతేగాని నాకెళ్ళి నీ మీద నువ్వు జాలి పడటం.
జాలి పడద్దు. జాలి పడ్డనాడు ఎవరెవరు చేసిన ఎవరెవరు అన్న అన్ని గుర్తొస్తాయి నీకు. గుర్తొచ్చి కుమిలిపోయి ఏడుస్తూ తిండి మానేసి నిద్ర మానేసి ఆలోచిస్తూ రోగి అవుతావు. నేను ప్రధానంగా చెప్పా కదా, గుండె సమస్య వచ్చింది. ఎందుకంటే కళ్ళల్లో కన్నీళ్లు రావాలంటే గుండెలో కదలిక ఏర్పడాలట. సైన్స్ ప్రకారం చూసిన అదే, హృదయం కదలకుండా కళ్ళల్లో నీళ్లు రావట. అర్థమైందా? అంటే వేరే ఏదైనా కంట్లో పడితే నీళ్లు వస్తాయి మంటను బట్టి, అది వేరు. కళ్ళల్లో కన్నీళ్లు రావాలంటే హృదయంలో బాధ, అది ఫస్ట్ డ్యామేజ్ చేసేది హార్ట్ని. అందుకే గుండె సమస్య అని డాక్టర్ తెలిసినప్పుడు ఫస్ట్ డాక్టర్ చెప్పే మాట తెలిసి, ఏమైనా ఆలోచిస్తున్నావా? ఏం ఆలోచిస్తున్నావు? ఏం ఆలోచించేది ఏముందండి, చాలా బాధలు, మరి కష్టాలు, కన్నీళ్ళు, అబ్బాయి అమ్మాయి అంటే అట్టయితే పోతావు నువ్వు, పెందలాడి పోతావు. ఆయన్ని వదిలేయాలి. వదిలేసి నేను ఇచ్చిన మందులు వాడుకొని కాస్త ప్రశాంతంగా ఉండు. పక్కన ఎటన్నా కాస్త మానసిక ప్రశాంతంగా ఉండే తీసుకెళ్ళాడు ఆయననే, లేదా దెబ్బతింటాడు. ఎందుకు? మనసులో జరిగినటువంటి ప్రెజర్ ఏదో, మనసులో కలిగినటువంటి సమస్య ఫలితం శరీరం మీద పడుతుంది. అందుకే మనసు మార్చుకోమన్నాడు. మనసులో మార్పు కలిగితే శరీరం పాపం చేయదు. మనసు మారలేదనుకో శరీరం మళ్ళా పాపానికి మనసే తీసుకెళ్ళిద్ది. ఒక్కొక్కడు సినిమా వాడు కూడా పాడతాడు చూడు, నా మనసు నా దగ్గర లేదు, నీ చుట్టే తిరుగుతుంది, అందుకే నేను ఎప్పుడు నీ వినలేదా మీరు పాటలు? ఓ అమ్మ, మనకు తెలియని పాటలా. ఆ పాటలన్నీ చూసా మనసు చుట్టే ఉంటాయి. అంటే మనం ఏదో ఏముందిలే అని కొట్టేస్తాం. కానీ కాదు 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 కాదు, మనస్సులో జరిగే మార్పులు మన బాడీని కదిలిస్తాయి. ఇంకోటి కూడా చెప్తా నేను, గతంలో చెప్పే మళ్ళీ చెబుతా. నువ్వు అడుగులు వేస్తా ఉన్నావు, అడుగులు వేస్తా ఉన్నావు, బస్సు మని పడగెత్తి తాసుబాను ఎదురు నిలబడింది, నీ ఎదురు నిలబడింది, బుసగొట్ల పడగెత్తి అంటే భయపడచ్చు, అల్లా అంటే భయపడదు, అల్లా అది అది దాని టెన్షన్తో అది కూడా ఇదే నా ముందుకు వచ్చాడని, నా జోలికి వస్తే నేను ఊరుకోను అంటే అది తిరుగుతుంది.
అంటే భయపడదు అల్లా.
అది బాగా వినండి. అప్పుడు నీ కండిషన్ నేను చెప్పనా? ఎవరు లేరు నీ పక్కన, సింగిల్గా ఉన్నావు నువ్వు. నువ్వు పురుషుడైనా సరే సింగిల్గా ఉన్నావు నువ్వు. అది పడగెత్తి నీకు దగ్గరలోనే ఉంది, జస్ట్ ఒక రెండు ఒక మీటర్ ఎడంలో ఉంది. అప్పుడు నీ కండిషన్ ఏంది? పరిగెత్తితే వెంటబడిద్దేమో, ముందుకెళ్ళటానికి అది ఉంది.
అవునా? అది బోటలో నిన్ను బాని ఇట్లా నువ్వు అడుగు కదిలిస్తే అంది, అప్పుడు నువ్వు కదలవు, ఇక అక్కడే ఉంటావు. బాగా విను, బాగా ఒక పదిహేను ఇరవై కిలోమీటర్ల స్పీడ్తో పరిగెత్తితే ఎంత దడ వచ్చిద్దో అంత దడ నువ్వు పరిగెత్తకుండానే అక్కడే వచ్చింది నీకు. వచ్చిద్దా రాదా? ఎంతమంది ఒప్పుకుంటారు? అదేంది, పాము నిన్ను గరిసిందా? నీ మీదకి వచ్చిందా? పోనీ నువ్వేమైనా పరిగెత్తావా? అది ఆడుంది, నువ్వు ఏడున్నావు. మరి నీకు అంత దడ ఎందుకు వచ్చింది? చల్లటి పైరగాలు దోలుతున్నా చెమటలు దిగ్గారుతుంటాయి, అది పోయిందాక. చెమటలు దిగ్గారితే కారతయా కారం, చెమటలు కారితే కారం. చెయ్యి కూడా కలిదిచ్చో, ఎందుకు ఏం కలిగినా అది బుస్స అంటుంది, బిగసకపోయి. అరే నువ్వు ఉన్న దగ్గరే ఉన్నావు, కానీ నీ గుండె వేగం పెరిగిపోయింది, నీ బీపీ లెవెల్స్ అబ్నార్మల్ అయిపోయినాయి, నీ హార్ట్ బీట్ మారిపోయింది, నీ బాడీ అంతా కూడా చెమటలు కక్కుతుంది. ఇదే ప్లేసులో ఒక కళ్ళు లేనివాడు ఉన్నాడు అనుకో, నువ్వు పొందిన ఈ రియాక్షన్స్ అన్నీ వానికి వస్తాయా? తేడా ఏంది? నీ కళ్ళున్నాయి, చూశావు, దాన్ని బట్టి ఒక భయం అనేది నీ మనసులో స్టార్ట్ అయింది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి విన్నావు కదా, పాము గరిసి చచ్చిపోయారంట, పాము గరిసిపోయారంట, ఆ పాము గరిస్తే మామూలుగా ఉండదు, వెంటనే ఎక్కిద్ది. ఏ పాము గరిసినా వెంటనే ప్రాణం పోదండి, టైం ఉంటుంది దానికి. కొన్ని చిన్న చిన్న విషయాలు ఉన్నాయి, చేస్తే ప్రాబ్లం ఉండదు. అంతెందుకు రైతాంగానికి చెప్తున్నా, రబ్బర్ బూట్లు ఉన్నాయి, మోకాలు దాకా వస్తాయి, వేసుకోండి. ఇతర దేశాల వాళ్ళని చూడండి, ఎండ దెబ్బ తగలకుండా టోపీ పెట్టుకుంటారు, చేతులు గ్లౌజులు వేసుకుంటారు. వ్యవసాయం చేసేటప్పుడు పురుగు మందు పట్టుకున్నా ఏం చేసినా కనీసం గడ్డి కోసేటప్పుడు కూడా గ్లౌజులు వాడతారు వాళ్ళు. మన వాళ్ళకి ఏంటంటే ఆ అవన్నీ పెట్టుకొని యాడ్ చేస్తాం అని కొంచెం ఒళ్ళు బోరు వ్యవహారం చేస్తారు. అది వచ్చింది. అవి పెద్ద ఖరీదు కావు, గ్లౌజులు ఖరీదు కావు. ఏదన్నా పురుగు ముట్టినా కూడా ఇబ్బంది ఉండదు, అది దాని మీద పడేదిగా నీ మీద పడదు. బూట్ కాలు, రబ్బర్ బూటు చాలా చీప్గా వచ్చింది, వేసుకో, సంవత్సరాలు సంవత్సరాలు వస్తాయి. ఒక్క జత కొనుక్కున్నామంటే అసలు గొడవే ఉండదు. కానీ మన వాళ్ళు ఏడ ఇండ్రగా సరే పాము కరిసిందన్ను అంటే టైం పట్టిద్ది, వెంటనే ప్రాణం పోదు. కానీ చిన్నప్పటి నుంచి విన్నాంగా, అట్ట కరిసిందో లేదు ఇటు చచ్చిపోయాడు, కరిసింది పోయాడు, కరిసింది పోయాడు, కరిసింది. ఇక అది కరవగానే ముందు వచ్చే డౌట్ ఏంది, కరిసినప్పుడు ఇప్పుడు నేను పోవాలి కదా, ఇప్పుడు వాడికి విషం ఎక్కిద్ది కదా, ఏం లేదండి, అవకాశం ఉంటుంది. విష విష సహిత పాములు గరిచినా కూడా కొంత టైం ఉంటుంది బతకడానికి, క్షణాల్లో చనిపోరు, టైం ఉంటుంది. కానీ మనం చిన్నప్పటి నుంచి విన్నాం పాము ఎంత డేంజర్ అనేది, దాని విషం ఎంత డేంజర్ అనేది. అదంతా మన బ్రెయిన్లో స్టోరేజ్ అయి ఉంది, మన మనస్సులో. ఎక్కడుంది? అందరు చెప్పండి, ఎక్కడుంది? రైట్, మనసులో గూడు కట్టుకుంది. ఆ గూడు కట్టుకున్న ఆలోచనలన్నీ ఒక్కసారిగా బయటికి వచ్చి, పాము నిన్ను గర్వలా పాడలేదు, అక్కడే ఉంది, అది అక్కడే ఉంది, దాని ప్రాణం కోసం అది ఉంది, ఈ నన్ను ఏం చేస్తాడో అని. నీ ప్రాణం కోసం నువ్వు ఉన్నావు. పాముకి దడే, నీకు దడే. కానీ నీ బాడీలో ఎన్ని మార్పులు వచ్చినాయి ఒక్కసారి ఊహించు. చాలా వేగంతో పరిగెత్తిన వాడికి గుండె కొట్టుకున్నట్టు నీ గుండె కొట్టుకుంది. అదే వేగంతో పరిగెత్తిన వాడికి చెమటలు పట్టినట్టు నీకు చెమటలు పట్టినాయి. కళ్ళు బయర్లు గమ్మటం, తిరగటం, నీరసం రావటం, లో బీపీ అన్నీ వస్తాయి అక్కడ. ఎందుకు ఇలాంటి మార్పు ఎలా వచ్చింది? అదే సన్నివేశం కళ్ళు లేనివాడికి ఎదురైతే వాడికి ఎందుకు రాలేదంటే, నేత్రాలు లేవు కనుక పామును చూడలేడు, పామును చూడకపోతే టెన్షనే లేదు. అంటే టెన్షన్ తెప్పించింది ఏంది? కళ్ళు చూసినాయి, బ్రెయిన్ తనలో ఉన్న ఆలోచనలన్నీ ఓపెన్ చేసింది, మనసులో ఒక ఆందోళన కలిగింది, మనసులో కలిగిన ఆందోళన బాడీ మీదకి వచ్చింది. ఒక్క పాము విషయంలోనే కాదు, రోగం విషయంలోనైనా, దేని విషయంలోనైనా, సమస్యల విషయంలోనైనా నీ మనసులో ఒత్తిడి ఎదురైనప్పుడు అది నీ బాడీ మీద నీ బాడీ మీద వ్యక్తమవుతుంది అది. ఇప్పుడు అర్థమైందాయా? అందుకే ముందు అన్నిటికంటే ముందు మనసుని నిభాళించుకొని మానసిక ఒత్తిడిని తగ్గించుకోవాలి. మానసిక ఒత్తిడి మనసుని ఒత్తిడికి గురి చేస్తే ఆ ఎఫెక్ట్ ఆర్గన్స్ మీద పడిద్ది, అంతర్గత అవయవాల మీద పడిద్ది. హోమియో తత్వశాస్త్రాన్ని చదివా నేను. శరీరంలో వచ్చే చాలా రోగాలకి మనసులో కలిగే మార్పులే కారణం అంటాడు అందులో. శరీరంలో కలిగే చాలా రోగాలకి మనస్సులోనే ఉంది సమస్య. ఆ మనస్సుని బ్యాలెన్స్ చేయగలిగితే సగం పైగా, అంటే దాదాపు మూడు భాగాలు రోగం తగ్గిద్ది మనసు బ్యాలెన్స్ అయితే. ఆ పాతిక భాగం ఏదో ఇచ్చిన మెడిసిన్తో సెట్ అయిపోయింది. నిజంగా మీకు అర్థమైందా? ఎంతమందికి అర్థమైంది? ఏమర్థమైంది? కాబట్టి వికృతమైన ఆలోచనలు నీ మనసులోకే వస్తాయి. ఈ ఆలోచనలు నిన్ను నన్ను కాదు, భక్తుల్ని, ఏబు స్థాయి భక్తుల్ని కూడా వదల్లా, ఏబు స్థాయి భక్తుల్ని కూడా వదల్లా.
అష్టైశ్వర్యాలతో తొలదూగుతూ ఒక రాజంత ఐశ్వర్యవంతుడే పది మంది సంతానాన్ని కలిగి దాసదాసి జనాంగంతో ఎడ్లు, పశువులు, గాడిదలు, ఒంటెలు, పొలాలు, స్థలాలు అన్నీ కలిగి ఒక రేంజ్లో ఉన్న యోబు మనసులో ఎప్పుడు కలవరం. ఇదంతా ఇలానే ఉంటుందా, ఇది మారిద్దా, ఇదంతా ఇలానే ఉంటుందా, పోయిద్దా, ఉంటుందా, పోయిద్దా, ఇన్ని భోగాలు వచ్చినాయి, ఉంటాయా పోతాయా, ఉంటాయా పోతాయా, ఉంటాయా పోతాయా, పోయినాయి, పోతాయేమో పోతాయేమో, నా భార్య నాకు లోబడతా ఉంది ఇప్పుడు రివర్స్ అయిద్దేమో, నా పిల్లలు పచ్చగా ఉన్నారు పోతారేమో, నా ఒంటెలు పశువులన్నీ ఎడ్లు ఆడుగాడిదలు ఇవన్నీ మస్తున్నాయి పోతాయేమో, దాసదాసి జనాంగం నా మీద రివర్స్ అవుతారేమో, నాకున్న ఈ ఆరోగ్యవంతమైన శరీరం రోగగ్రస్తం అవుతుందేమో, ఏమో ఏమో. కొంతమంది ఇందులోనే బతుకుతారండి. ఏమైద్దో ఏమైద్దో ఏమైద్దో, ఆ రోజు దాకా ఆగరు. ఆ రోజు రాకముందే ముందు ముందుగానే ఆలోచన చేస్తూ ఉంటారు, మానసిక ఒత్తిడికి గురవుతూ ఉంటారు. చివరికి ఏం జరిగిందో తెలుసా? యోబు గ్రంథము మూడు ఇరవై ఐదులో ఏది వచ్చునని నేను బహుగా భయపడి తినో అది ఏ నాకు సంభవించుచున్నది, నాకు భీతి పుట్టించినదే నా మీదికి వచ్చుచున్నదన్నాడు. ఏబు గారిని అడుగుదాం, ఏమయ్యా ఇన్నాళ్ళు కాపాడిన వాడు, ఇన్ని ఇచ్చిన వాడు ఇక ముందు కాపాడ్డా, ఇచ్చిన వాటిని స్థిరపరచడా? ఇవన్నీ పోతాయని ఎందుకు నీకు మనసులో సందేహం కలిగింది? నీ మనసులో అలాంటి ఆలోచన ఎందుకు కలిగింది? సో నీ మనసులో ఏదైతే కలిగిందో అదే జరిగింది. మీకు వందనాలమ్మా, మీకు అందరికి వందనాలు. ఒక్కసారి ఇది లేపండాయా. ఎందుకు నేను వందనాలు చెప్పాను ఇప్పుడు మీకు అర్థం కాలేదా? దయచేసి మీ మనసులో అట్లాంటి చెత్త ఆలోచనలు పెట్టుకోవద్దని వందనాలు చెప్పా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకు చెప్పా వందనాలు? అట్లాంటి చెత్త పనికిమాలిన ఆలోచనలు పెట్టుకోవద్దు. మరి ఏం పెట్టుకోవాలి? కాపాడాడు ఇప్పుడు దాకా, ఇక ముందు కూడా ఆయనే కాపాడతాడు అని మనసులో ఆయన యందు విశ్వాసం ఉంచి మనసులో ఎప్పుడూ కూడా పాజిటివ్ వేవ్స్ని రానివ్వాలి. పాజిటివ్ వేవ్స్ని అంటే అనుకూలమైన ఆలోచనలు, ఆశీర్వాదకరమైన ఆలోచనలు, దీవెనకరమైన ఆలోచనలని ఎప్పుడు సరఫరా కానివ్వాలి. ప్లీజ్ సీరియస్గా తీసుకోండి. నేను చెప్పింది తీసుకుంటే మీ రోగాలు తగ్గుతాయి, మీరు ఎదుర్కొంటున్న శోధనలు పోతాయి, ఆత్మీయంగా బలపడతారు, అన్ని విధాలా దీవించబడతారు. ఉన్నదంతా మనసులోనే ఉంది పెద్దోడా. నీకు బుర్ర ఉంటే నా మాట నీకు ఎక్కాలా? ఉన్నంత ఎక్కడుంది? అందుకే బైబిల్ గ్రంథం అన్నిసార్లు మనస్సు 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 మనస్సు. మీరు ప్రార్థనలో అడుగు వాటి నెలను పొంది ఉన్నామని ఎక్కడ నమ్మమన్నాడు? యేసు ప్రభు అని నోటితో ఒప్పుకొని ఎక్కడ విశ్వసించమన్నాడు? మనస్సు లేక హృదయం, హృదయమందు విశ్వసించి.
మనసులో విశ్వాసం నీకు రక్షణ ఆధారం. మనసులో విశ్వాసం నీకు అద్భుతాలకు ఆధారం. మనసులో మార్పు నిత్య జీవానికి ఆధారం. మనసులో ఒత్తిడి నీ రోగానికి కారణం. మనస్సులో సందేహం నీ దరిద్రానికి కారణం. నేను చెప్తున్నా, ఈరోజు నీకు సంభవించినవన్నీ నాకు తెలిసి భవిష్యత్ గతంలో బహుశా గతంలో నువ్వు అనుకున్న విషయాలే జరిగినాయి. నువ్వు అనుకోనివేవో జరగల. నీ మనస్సులో నీ లోపలి పొరల్లో ఎప్పుడో ఏదో ఊహించావు నువ్వు, అదే జరిగింది. తర్వాత ఇప్పుడు ఆ డైలాగే వాడుతున్నావు, నేను అనుకున్నట్టే జరిగిందని. నేను అనుకున్నట్టే. దేవుడు అంటాడు, ఎందుకు అనుకున్నావు అట్ట అంటాడు. అట్ట ఎందుకు అనుకున్నావు అంటే ఎందుకో నాకు అట్ట అనిపించింది. అట్ట అనిపిస్తే అట్టే అయిద్ది, ఇక అనిపించొద్దు అట్ట, అనుకోవాకట్ట. ఏమండి అర్థమైందా మీకు? ఇంకా అనుకోవాకండి. దిక్కుమాలిన ఆలోచనలు, దరిద్రపు ఆలోచనలు రానివాకండి. వచ్చినాయా అయిందే.